అరటి పండ్లు తింటే లావెక్కుతామా? అరటి పండ్లు తింటే లావవుతారని విన్నాం, కానీ అది నిజమా కాదా తెలుసుకుందాం. అతిగా ఏది తిన్నా లావెక్కుతారు, మితంగా పరిమితంగా ఏం తిన్నా లావెక్కరు. ఆహారంతో పాటు సరైన వ్యాయామం చేస్తే కొంచెం అటూ ఇటూ ఎక్కువగా తిన్నా ఏమంతా లావెక్కరు. యాపిల్స్ కన్నా అరటి మిన్న అని ఓ నినాదం ఉంది. అలా ఎందుకన్నారంటే అరటి, యాపిల్, మామిడి పండ్లలో ప్రతి వంద గ్రాముల గుజ్జులో అధిక శక్తి అరటి పండులోనే ఉంది. పైగా అరటి ధర మామిడి, యాపిల్ పండ్ల కన్నా చాలా తక్కువ. ప్రపంచంలో దాదాపు ఆరో వంతు అరటి పండ్లు మన దేశంలోనే పండిస్తున్నారు. తిన్నప్పుడు వెంటనే శక్తిని ఇవ్వడమే కాకుండా పీచు పదార్థం తగిన మోతాదులో ఉండడం వల్ల మలబద్ధకం నుంచి కాపాడే లక్షణం అరటి పండుకు ఉంది. ఏ ఇతర పండులో లేనంత ఎక్కువ మోతాదులో పొటాషియం, ఖనిజ లవణం అరటిలో ఉంది. పొటాషియం, సోడియం క్లోరైడ్ ఆయానుల వల్లనే మన నాడీ వ్యవస్థలో సమాచార పంపిణీ జరుగుతుంది. ఇన్ని లక్షణాలున్న అరటి పండును తినడం ఆరోగ్యానికి చాలా మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.